Number System అనే టాపిక్ని మీరు ఇగ్నోర్ చేశారనుకోండి, సార్ నేను ఫస్ట్ అరిథమెటిక్ చదువుతా, Number System అరిథమెటిక్లో నువ్వు ఎస్ఐ కానీ ఫస్ట్ కామన్ సెన్స్ అయ్యా. నీకు Number System అంటే numerical values, speed calculation, digital sum, square root, cube root, divisibility rule, ఇవి యూనిట్ డిజిట్, ఇవి బేసిక్ రాకపోతే నీకు న్యూమరికల్ వాల్యూస్ ఫౌండేషనే తెలియదు. నీకు ట్రయాంగిల్లో ఇదే నువ్వు ఇక్కడ సరిగ్గా లేదు, నువ్వు పైకి ఎక్కుతా అంటావు, కింద పడిపోతావు కన్నా, నీ బేసే బాగలేదు. ఇప్పుడు మీ ఇంటి ఒక ల్యాడర్ ఉన్నది, ల్యాడర్ ఇక్కడ ఆగాలి కదా సార్, అప్పుడే కదా సార్ నువ్వు పైకి ఎక్కేది, కింద బేసే సరిగ్గా లేదు, రైట్? Number System కనుక సరిగ్గా చదవకపోతే స్పీడ్ తగ్గే ఛాన్స్ ఉంది, అక్యురసీ తగ్గే ఛాన్స్ ఉంది, నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ తగ్గే ఛాన్స్ ఉంది, రైట్? డెఫినెట్గా వచ్చే మార్కులు కోల్పోయే ఛాన్స్ ఉంది. ఇవన్నీ కూడా మీరు చదవకపోతే కలిగే ప్రమాదాలు. ఇవన్నీ కూడా మీకు చదివితే కలిగే పాజిటివ్ అవుట్కమ్స్, రైట్? సో చాలామంది ఏంటంటే ఏ ఎగ్జామ్స్ తీసుకున్నా, S S C, C G L, I B P S P O, R R B, N T P C, A exam తీసుకున్నా Number System మనకి ఏపీపీఎస్సి ఏ ఏ టాపిక్లు ఇంపార్టెంట్ టాపిక్స్, ఇవి చాలా ఇంపార్టెంట్ టాపిక్స్. మీరు చూస్తే మనకు యావరేజెస్లో కూడా డిజిటల్ సమ్ ఉపయోగపడుతుంది, యావరేజెస్లో కూడా right most non zero digit ఉపయోగపడుతుంది, మిక్చర్లో కూడా మనము డినామినేటర్ డిజిటల్ సమ్ యూజ్ చేయొచ్చు, రైట్? ఇవన్నీ కూడా డిఐలో అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. అప్రాక్సిమేషన్, Number System strong కాకపోతే అప్రాక్సిమేషన్ ఎలా చేస్తావు? స్క్వేర్ రూట్ ప్రాబ్లంలు చాలా ఎక్కువ ఇస్తాడు. సింప్లిఫికేషన్, అప్రాక్సిమేషన్ అనేది బ్యాంక్ ఎగ్జామ్స్కి బ్యాక్ బోన్ లాంటిది. సో ఇప్పటి వరకు మనం ఏం చేసాము? Number System టాపిక్, దాని యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క స్ట్రెంగ్త్, చదవకపోతే కలిగే అనార్థాలు, చదివితే కలిగే వచ్చే బెనిఫిట్స్ మనం డిస్కస్ చేసాం.